ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున మా కన్న తండ్రి, మీ ఉన్నతమైన ఘనమైన శ్రేష్టమైన నామమునకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లిసిన ప్రభా, ఇప్పటివరకు మీరు నడిపించిన విధానాన్ని బట్టి స్తోత్రం చెల్లిసిన ప్రభు తండ్రి, ప్రభు బలను గురించినటువంటి వర్తమానం తండ్రి చెప్పడానికైతే నాకైతే అర్హత లేదు, కానీ కేవలము మీరు అనుగ్రహించినటువంటి కృప ద్వారా, శక్తి ద్వారా, పరిశుద్ధాత్మ యొక్క నడిపింపు ద్వారా తండ్రి మీ పిల్లలకు అర్థమయ్యే రీతిగా తండ్రి చెప్పడానికి నాకు కావాల్సినటువంటి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్న ప్రభు. ఇక్కడ నా జ్ఞానము ప్రదర్శింపక కేవలము పరిశుద్ధాత్మ యొక్క నడిపింపును సహాయమును అనుగ్రహించమని మీ పాదాలు పట్టుకొని వేడుకుంటూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామం హెచ్చిస్తూ ఈ కొద్ది ప్రార్థన మా ప్రభు యేసుక్రీస్తు నామమున ప్రార్థించాడు వేడుకుంటున్నాను నా తండ్రి, ఆమేన్. మొట్టమొదటిగా అవకాశం ఇచ్చినటువంటి దేవాతి దేవునికి నా నిండుగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అలాగే అవకాశం ఇచ్చినటువంటి దైవజనులకు, సంఘమంతటికి మన ప్రభువును లోకానికి ఏకైక నాథుడు రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క నామంలో అందరికీ వందనాలండి, అందరికీ వందనాలు. వాస్తవంగా ప్రభు బలను గూర్చినటువంటి వర్తమానం చెప్పాలంటే నాకైతే అర్హత అంత ధైర్యం లేదు. కాకపోతే చెప్పడానికి కొన్ని విషయాలు మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే చాలా పవిత్రమైనది ప్రభు బల్ల. ఆ ప్రభు బలను గూర్చినటువంటి వర్తమానం నేను ధ్యానిస్తున్నప్పుడు పాత నిబంధనల్లో చాలా విషయాలు చెప్పాడు ప్రభు బలను గురించి. పాత నిబంధనల్లో ఏమంటారంటే సముఖంపు బల్ల అని కూడా అన్నారు. ఆ బల్లను గురించినటువంటి వర్తమానంను నేను ధ్యానిస్తున్నప్పుడు ఇది ఇంత విలువ ఉందని నాకు అర్థమైంది. కొన్ని విషయాలు మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను ప్రభు బలను గురించి. నిదానంగా మనం ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రభు బలని పాత నిబంధనల్లో కొంతమంది ఏమన్నారంటే సముఖపు బల్ల అని అంటారు. లేవియా కాండంలోను నిర్గమ కాండంలోను వీటి గురించినటువంటి వర్తమానం, వీటి గురించినటువంటి ప్రస్తావన జరిగింది. నిర్గమ కాండము 25వ అధ్యాయంలో చెప్పబోయే మాట ఒకసారి చూడండి. నిర్గమ కాండము 25వ అధ్యాయము 23 నుంచి 30 వచనాలు.
మరియు నీవు తుమ్మకర్రతో ఒక బల్ల చేయవలెను.
మరియు నీవు తుమ్మకర్రతో ఒక బల్లను చేయవలెను.
దాని పొడుగు 2 మూరలు, దాని వెడల్పు 1 మూర.
దాని పొడుగు 2 మూరలు, దాని వెడల్పు 1 మూర, దాని ఎత్తు మూరెడున్నర. మేలిమి బంగారు రేకును దాన్ని పొదిగించి దానికి చుట్టూ బంగారు జవను చేయింపవలెను. దానికి చుట్టూ బెత్తెడు బద్దె చేసి దాని బద్దెపైన చుట్టూను బంగారు జవను చేయవలెను. దానికి 4 బంగారు ఉంగరములు చేసి దానికి 4 కాళ్లకుండు 4 మూలలలో ఆ బంగారు ఉంగరములను తగిలింపవలెను. బల్ల మోయటకు మోతకర్రలు ఉంగరములను బద్దెకు సమీపంగా ఉండవలెను. ఆ మోతకర్రలు తుమ్మకర్రతో చేసి వాటి మీద బంగారు రేకు పొదిగింపవలెను. వాటితో బల్ల మోయబడును. నీవు దానిని పల్లెములను, ధూపార్తులను, గిన్నెలను, పానీయార్పణమునకు పాత్రలను దానికి చేయవలెను. మేలిమి బంగారుతో వాటిని చేయవలెను. నిత్యము నా సన్నిధిని సన్నిధి రొట్టెలను ఈ బల్ల మీద ఉంచవలెను అని చెప్పబడే మాట. ఇక్కడ గమనించవలసినటువంటి విషయం ఏంటంటే, ఇదే ప్రస్తావన లేవ్యకాండము 24వ అధ్యాయం 5వ వచనంలో కూడా మనకు కనిపిస్తుంది. ఇదే ప్రస్తావన నిర్గమకాండము 37వ అధ్యాయము 10 నుంచి 16 వచనాలు కూడా మనకు కనిపిస్తుంది. మందిరంలో ఆనాడు సమాజ మందిరంలోనికి వచ్చినప్పుడు మొట్టమొదటగా ఏమి కనిపిస్తుంది అంటే బల్ల, సమ్ముఖపు బల్ల కనిపించేది. ఆ సమ్ముఖపు బల్ల ఏ విధంగా తయారు చేయాలి, దాని యొక్క కొలతలు ఎలా ఉండాలి అని చెప్పబడే మాట ఇది. ఆ కొలతలు ద్వారా చెప్పమంటే ఆ బల్లలో బల్ల పైన ఏమి పెట్టాలి అని అంటే సన్నిధి రొట్టెలను పెట్టాలి. ఈ సన్నిధి రొట్టెలను పెట్టబడే బల్ల 2 మూరల పొడవు ఉండాలి, 1 మూర వెడల్పు ఉండాలి, 1.5 మూర ఎత్తు ఉండాలి. అది దేనితో చేయాలంటే తుమ్మకర్రతో చేయబడాలి అని చెప్పాడు. ఇక్కడ పాత నిబంధనలో తుమ్మకర్రకు గుర్తు సాదృశ్యం ఏంటంటే యేసుక్రీస్తు వారి యొక్క మనిషి యొక్క మనుష్యత్వానికి గుర్తు. యేసుక్రీస్తు వారు పరలోకంలో ఉన్నప్పుడు దేవాతి దేవుడు ఈ లోకానికి వచ్చిన తర్వాత మనిషి రూపంగా, మానవ రూపంగా వచ్చాడు. దానికి గుర్తే తుమ్మకర్ర గుర్తు, సాదృశ్యంగా చెప్పబడే మాట. బంగారం దేనికి సాదృశ్యం అంటే దైవత్వానికి గుర్తు బంగారం. సముఖపు రొట్టెలు దేనికి గుర్తు అంటే క్రీస్తు వారి యొక్క శరీరానికి సాదృశ్యం. ఈ ప్రస్తావన యోహాను సువార్త మాట్లాడతాడు యేసుక్రీస్తు ప్రభువారు. యోహాను సువార్తలో చెప్పవంటి మాట ఒకసారి చూడండి. యోహాను సువార్త 6వ అధ్యాయము, యోహాను సువార్త 6వ అధ్యాయము 6వ అధ్యాయము 51 నుంచి 58 వచనాలు రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారము జీవాహారమును నేనే, ఎవడైనను ఈ ఆహారము భుజించితే వాడెల్లప్పుడూ జీవించును. మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనే మాట. మొట్టమొదటిగా ప్రభు బల్లలో రొట్టెను గురించినటువంటి ఈ వర్తమానం మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పాత నిబంధనలో రొట్టె ఎలాగ చేయాలంటే గోధుమ పిండితో చేయాలి, మెత్తని గోధుమ పిండితో చేయాలని లేవ్యాకాండం 24వ అధ్యాయంలో మనకి చెప్పబడే మాట. ఒకసారి ఆ వచనం కూడా చూద్దాం. లేవ్యాకాండం మనకి కావాల్సినటువంటి వచనం, లేవ్యాకాండం 24వ అధ్యాయం, లేవ్యాకాండము 24వ అధ్యాయము 5 నుంచి 9 వచనాలు.
నీవు గోధుమ పిండిని తీసుకొని
నీవు గోధుమ పిండిని తీసుకొని దానితో 12 భక్ష్యములను వండవలెను.
దానితో 12 ఒక్కొక్క భక్ష్యమున సేరు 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 పిండి ఉండవలెను.
ఒక్కొక్క భక్ష్యమున షేరు షేరు పిండి వండవలెను.
యెహోవా సన్నిధిని నిర్మలమైన
యెహోవా సన్నిధిని నిర్మలమైన బల్ల మీద ఆరేసి భక్ష్యములు గల 2 దొంతులుగా వాటిని ఉంచవలెను.
ఆరేసి భక్ష్యము ఒక్కొక్క దొంతి మీద స్వచ్ఛమైన సంభ్రమం,
ఒక్కొక్క దొంతి మీద స్వచ్ఛమైన సాంబ్రాన్ని ఉంచవలెను.
అది యెహోవా ఎదుట మీ ఆహారమునకు.
అది యెహోవా ఎదుట మీ ఆహారమునకు జ్ఞాపకార్థమైన హోమంగా ఉండును. యాజకుడు ప్రతి విశ్రాంతి దినమున నిత్య నిబంధనను బట్టి ఇశ్రాయేలీల యొద్ద దానిని తీసుకొని నిత్యము యెహోవా సన్నిధిని చక్కపరచవలెను. అది అహరోనునకును అతని సంతతి వారికి ఉండవలెను. వారు పరిశుద్ధ స్థలములలో దానిని తినవలెను. నిత్యమైన కట్టడ చొప్పున యెహోవాకు చేయు హోమములో అది అతి పరిశుద్ధముని చెప్పాడు. గోధుమ పిండితో చేసిన రొట్టె ఎలా ఉండాలంటే మెత్తని గోధుమ పిండితో చేయాలి. అది ఆ రొట్టె పులిసిన పిండితో చేయకూడదు. పులిసిన పిండితో చేస్తే అది దానికి సాదృశ్యం ఏంటంటే పులిసిన జీవితాలు మనకు ఉండకూడదని క్రైస్తవ జీవితం. ఎందుకు ప్రభురాత్రి భోజనాన్ని జ్ఞాపకం చేసుకోమన్నాడంటే మన జీవితాలు పులిసిన పిండిలాగా ఉండకూడదని. మన జీవితాలు పులిసిన పిండిలాగా ఉండకూడదు. ఎందుకంటే పులిసిన పిండిలాగుంటే పులిసిన పోయిన పిండి ముద్ద అంతటిని పాడు చేయలాగున మన జీవితం అలాగనే ఉంటే మాత్రం మన జీవితాన్ని మొట్టమొదటిగా మనం పాడు చేసుకునేటువంటి దిశగా మనం వెళ్తూ ఉంటాం. పులిసిన బోధకు కూడా జాగ్రత్త పడాలని చెప్పాడు. పులిసిన పిండితో మీరు చేయకూడదు, ఎప్పుడు ఎప్పుడు ఫ్రెష్గా మీరు గోధుమ పిండితో చేయాలని చెప్పాడు. దాని తర్వాత ఈ రొట్టెలు పాత నిబంధనలో యాజకులు మాత్రమే తినడానికి అర్హత ఉన్నటువంటి అర్హత. కొత్త నిబంధనకు వచ్చేసరికి క్రీస్తుని నమ్ముకున్నటువంటి వారు క్రీస్తులోనికి బాప్తిసం తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి అర్హత లభించింది. ఒకనాడు యాజకులు మాత్రమే తింటున్నటువంటి రొట్టెను మన కొరకు మనకెందుకు ఇచ్చాడు అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏ యోగ్యత ఏ అర్హత లేనటువంటి మనకి దేవుడు అనుగ్రహించాడంటే ఇది గొప్ప వరం కాదా?
యాజకులు మాత్రమే తిన్నటువంటి ఆ రొట్టెను మనకిచ్చాడంటే మనలో ఏ యోగ్యత ఉందని మనకు అప్పగించాడు. అలాగనే ఈ రొట్టెను ఎక్కడ తినాలంటే పరిశుద్ధ స్థలంలో తినాలని చెప్పాడు. ఎప్పుడు తినాలంటే 7 దినములు, 7వ దినమున మీరు తినాలని చెప్పాడు, ప్రతి విశ్రాంతి దినమున. కాబట్టి ప్రియ సోదరి సోదరుడా, ఈ రొట్టె చాలా విలువైనది ప్రియులారా, చాలా విలువైనది. ఒక్కొక్క రొట్టె ఎలా చేయాలంటే షేరు షేరు పిండితో మీరు చేయాలి. షేరు షేరు పిండితో మీరు చేస్తే అది సమృద్ధిగా ఉంటుంది, తినడానికి ప్రతి ఒక్కరికి సరిపోతుందని చెప్పాడు. అందుకే యేసుక్రీస్తు వారు పరిచర్య చేసేటప్పుడు ఆయన కొండ మీద ప్రసంగం చేసేటప్పుడు చాలామంది జనాలు వచ్చారు. ఆ చాలామంది జనాలకి సరిపోయేటువంటి ఫుడ్ పెట్టాడు, సమృద్ధిగా పెట్టాడు. మిగిలి ఉన్నటువంటి రొట్టెలను, మిగిలి ఉన్నటువంటి చేపలను ఎత్తాడు గంపల ద్వారా సమృద్ధిగా. షేరు షేరు పిండితో ఎందుకు చేయబడ్డారు, ఎందుకు చేయాలంటే అది సమృద్ధిగా మీరు తినాలని చెప్పాడు. ఈనాడు విశ్వాసి రొట్టెను గురించినటువంటి ప్రాముఖ్యత తెలిసి ఉండాలి ప్రియులారా. రొట్టెకున్నటువంటి ప్రాముఖ్యత మనకు తెలిసి ఉండాలి. విశ్వాసి యొక్క నూతన జన్మకు గుర్తు మెత్తని గోధుమ పిండి. విశ్వాసి యొక్క నూతన జన్మ మెత్తని గోధుమ పిండి ఎలాగైతే మెత్తగా ఉంటుందో మన జీవితం కూడా మెత్తగా ఉండాలి. విశ్వాసి యొక్క జీవితము పిండి వలె విరిగి నలిగినటువంటి హృదయం ఉండాలి. అందుకే కీర్తన గ్రంథంలో మాట్లాడుతాడు 51వ కీర్తనలో ఒకసారి చూడండి. 51వ కీర్తన 17వ అధ్యాయం 17వ వచనంలో, 17వ వచనం, 51వ కీర్తన 17వ వచనం, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవని చెప్పాడు. గోధుమ పిండి ఎలాగైతే దంచబడి, ఎలాగైతే విరిగి నలగొట్టబడి ఒక పిండి ఒక రొట్టెగా తయారవుతుందో, మనం కూడా అలాగనే క్రీస్తు వారి యొక్క రొట్టెను మనం తీసుకున్నప్పుడు మనం కూడా క్రీస్తు వారి యొక్క సువార్తలో విరిగి నలిగి జీవితాన్ని కొనసాగించాలి. యేసుక్రీస్తు వారి యొక్క జీవితం కూడా అలాగనే మనకి కనిపిస్తుంది చూడండి. విరిగి నలిగినటువంటి జీవితాన్ని దేవుడు యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు బ్రతికాడు. విశ్వాస యొక్క నూతన జన్మకు ఈ మెత్తని గోధుమ పిండి సాదృశ్యం ప్రియులారా. 12 రొట్టెలను ఎందుకు చేయాలని చెప్పాడు? 12 రొట్టెల సాదృశ్యం ఏంటంటే ఆనాడు 12 గోత్రాలకి సాదృశ్యం. కొత్త నిబంధనకు వచ్చేసరికి యేసుక్రీస్తు ప్రభు వారు 12 మంది శిష్యులనే ఏర్పరచుకున్నాడు. గమనించారు మీరు? 12 మంది శిష్యుల ద్వారానే ఈ లోకానికి పరిచర్య స్టార్ట్ చేశాడు. ఈ లోకానికి పరిచర్య స్టార్ట్ చేసింది 12 మంది శిష్యుల ద్వారానే. అలాగనే 12 కుటుంబాల, 12 జాతులకు 12 మంది రొట్టెలను మీరు చేయాలి అని చెప్పాడు. 12 రొట్టెలకు సాదృశ్యము, 12 జాతులకు సాదృశ్యం. కొత్త నిబంధనకు వచ్చేసరికి 12 శిష్యులకి సాదృశ్యం.
ఈ రొట్టెలో ఎలాగుంటాయంటే సమానత్వం కలిగి ఉంటాయి. సరితు కొలతలో కానీ కొలతలో సమానత్వం కలిగి ఉంటుంది రొట్టె. ఈ రొట్టె కొలతలో కానీ తూకములో కానీ సమానం కలిగి ఉంటుంది. దీనికి అర్థం ఏంటంటే క్రైస్తవుడుగా బ్రతుకున్నటువంటి మనము, సంఘంలో ప్రవేశించినటువంటి మనము అందరూ కూడా క్రీస్తునందు సమానమే. పెద్ద హోదా పరపతి ఇక్కడ పనిచేయవు పరిశుద్ధ సంఘంలో. సమానంగా తూకంలో కానీ కొలతలో కానీ 12 రొట్టెలు సమానంగా ఉన్నప్పుడు క్రీస్తు వారి యొక్క రొట్టెలో చేవేస్తున్నటువంటి మనము హోదా ప్రదర్శించకూడదు. సంఘంలో సమానమే, అందరు సమానమే. పేదవాడైనా ధనికుడైనా ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా ముఖ్యమంత్రి అయినా ఎవరైనా కానీ సమానమే, సమానమే అని చెప్తున్నాడు ఈ రొట్టెలు. అలాగనే రొట్టెలపై సాంబ్రాన్ని వేయాలని చెప్పాడు. రొట్టెలపై సాంబ్రాన్ని ఉంచబడినందువల్ల ఎల్లప్పుడూ సువాసన వెదజల్లబడుతుంది అంటున్నాడు. దానికి గల కారణం, దాని యొక్క సాదృశ్యం ఏంటంటే క్రీస్తు వారి యొక్క రొట్టెని తీసుకున్నటువంటి మనము ఈ లోకానికి సువాసన వెదజల్లబడాలి. ఈ లోకానికి మన జీవితం ద్వారా అనేకులకు సువార్త ప్రకటించబడాలి. ఆ సువాసన ఈ లోకంలో ప్రతి ఒక్కరు మనం చేయవలసినటువంటి స్థితి. సాంబ్రాన్ని ఎందుకు సూచించారంటే మనమందరం కూడా రక్షింపబడిన విశ్వాస యొక్క జీవితం కూడా ఎల్లప్పుడూ కూడా సువాసన భరితంగా ఉండాలని దేవుడు కోరుకున్నాడు ప్రియులారా. కాబట్టి ప్రియ సోదరి సోదరుడా, ఈ రొట్టె విలువ మనకి ఎంతవరకు అర్థమవుతుందో ఒకసారి ఆలోచన చేయండి. నేను ఇచ్చినటువంటి ఈ యొక్క రొట్టెని తింటే మీరు, జీవాహారాన్ని తింటే మీరు నిత్యము కూడా మీరు జీవిస్తారని చెప్పాడు యోహాను సువార్తలో. నిత్యం కూడా. ఆ వచనాన్ని మరొకసారి చదువుకుందాం. యోహాను సువార్త 6వ అధ్యాయము, యోహాను సువార్త 6వ అధ్యాయం, 6వ అధ్యాయము 51వ వచనం, 51వ వచనం. పరలోకము నుండి దిగివచ్చిన జీవాహారమును నేనే, ఎవడైనను ఈ ఆహారము భుజించితే వాడెల్లప్పుడూ జీవించును. భుజించకపోతే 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 జీవించడని అర్థం. ఎవడైనను ఈ ఆహారమును భుజించితే వారు ఎల్లప్పుడూ జీవించును. మరియు నేనిచ్చు ఆహారమును లోకమునకు జీవనం కొరకైన నా శరీరమైన చెప్పే అని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. ఈయన తన శరీరం, యూదులు మాట్లాడుతూ ఈయన తన శరీరంను ఎలాగూ తిననీయగలనని ఒకరితో ఒకడు వాదించిరి. కావున యేసుప్రభు వారు ఇలా మాట్లాడుతున్నాడు, మీరు మనుష్య కుమారుని శరీరం తిని ఆయన రక్తమును త్రాగితేనే కానీ మీలో మీరు జీవం కలవారు కారు అని చెప్పాడు. కారు. మన జీవితంలో మన శరీరంలో జీవం కలిగి ఉండాలంటే యేసుక్రీస్తు వారి యొక్క రొట్టెను తినాలి, ఆయన కార్చినటువంటి రక్తాన్ని త్రాగాలి. అప్పుడు మనం జీవితంలో జీవము కలిగినటువంటి వ్యక్తులముగా మనం పరిగణించబడతాం ప్రియులారా.
54వ వచనంలో నా శరీరమును తిని నా రక్తము త్రాగువాడెవడు నిత్య జీవం గలవాడు, అంత్య దినమున నేను వాడిని లేపుదును. తినేవాడిని నేను లేపుతా అంటాడు, తినేవాడిని. ఇది రొట్టెకున్నటువంటి ప్రాముఖ్యత. ఇంకా రక్తంకున్నటువంటి ప్రాముఖ్యత బైబిల్లో చాలా వచనాలు ఉన్నాయి. బైబిల్లో చాలా వచనాలు ఉన్నాయి. మీకు రిఫరెన్స్లో చెప్తాను, టైం లేదు కాబట్టి. యేసుక్రీస్తు వారి యొక్క రక్తంకున్నటువంటి ప్రాముఖ్యత చాలా ప్రాముఖ్యతలు ఉన్నాయి. యేసుక్రీస్తు వారి యొక్క రక్తం ఎలాంటిదంటే అమూల్యమైనటువంటి రక్తము. మొదటి పేతురు పత్రికలో మాట్లాడతాడు 1వ అధ్యాయం 19వ వచనంలో. ఆయన యొక్క రక్తం ఎలాంటిదంటే అమూల్యమైనటువంటి రక్తము. ఆ రక్తము ఎలాంటిదంటే సంఘం యొక్క విలువైన రక్తము. అపోస్తల కార్యములు 20 అధ్యాయం 28వ వచనంలో మాట్లాడతాడు అన్నమాట. ఆ రక్తము ఏమిటంటే నీతిమంతులుగా తీర్చేటువంటి రక్తం. ఈ మాట చూద్దాం. రోమపత్రిక 5వ అధ్యాయం, రోమపత్రిక 5వ అధ్యాయము 9వ వచనం. రోమపత్రిక 5వ అధ్యాయము 9వ వచనం.
కాబట్టి ఆయన రక్తం వలన
కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుంచి రక్షింపబడదుము.
ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత రక్షింపబడదు.
ఎక్కడ ఎక్కడ దేని ద్వారా? దేని ద్వారా? రక్తము వలన. రక్తము వలన మనం నీతిమంతులకు తీర్చబడుతున్నాం. మనమేదో నీతిమంతులమని కాదు కానీ, మనమేదో మంచి కార్యాలను చేశామని కాదు కానీ, మనమేదో దాన ధర్మాలు చేశామని మనం నీతిమంతులం కాదని చెప్పాడు. నీవు నా రక్తంలో చేయి వేసి నా రక్తాన్ని నువ్వు తిని నా రక్తాన్ని నువ్వు తాగితేనే నువ్వు నీతిమంతులుగా తీర్చబడతావు. నీవు ఉగ్రత నుంచి నువ్వు తప్పించబడాలి అంటే నువ్వు నా రక్తాన్ని తిని తాగాలని చెప్పాడు. తాగాలి. కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుంచి రక్షింపబడదు, రక్షింపబడదు. యేసుక్రీస్తు వారి యొక్క రక్తానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత నీతిమంతులుగా మనల్ని తీర్చబడుతుంది, మనం తీరుస్తుంది ఆ రక్తం. అలాగనే యేసుక్రీస్తు వారి యొక్క రక్తానికి ఉన్నటువంటి విలువ ఏంటంటే ఆ రక్తము విమోచన రక్తము. ఆ రక్తము ఏంటి? విమోచన రక్తం. ఎఫెసీ పత్రికలో మాట్లాడుతున్నమాట. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 7వ వచనంలో
దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి
దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము అని చెప్పాడు.
ఆ ప్రియుని యందు ఆయన రక్తం వలన మనకు విమోచన.
ఆయన రక్తము వలన మనకు విమోచనం, వేరొక రక్తం వలన కాదు. పాత నిబంధనలో గొర్రెల రక్తము, మేకల యొక్క రక్తం కాదు మనకి. యేసుక్రీస్తు వారి యొక్క రక్తం ద్వారానే మనకి విమోచన. అంత ప్రాముఖ్యత ఉంది ప్రియులారా. విమోచన కార్యం అనేది దేవుని యొక్క సంకల్పం. ఇది అనాది సంకల్పంలో ఉన్నటువంటి సంకల్పమే విమోచన కార్యం.
ఈ విమోచన కార్యం కిందికి మనం వచ్చాం. మనం విమోచించబడాలి అని అంటే కంపల్సరీ మనము యేసుక్రీస్తు ప్రభువు యొక్క రక్తంలో మనం చేవేయాలి. ఆయన రక్తాన్ని మనం త్రాగాలి. ఆ రక్తం ఎలాంటిదంటే పరిశుద్ధపరిచేటువంటి రక్తం ఆ రక్తం. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 12వ వచనంలో ఈ మాట ఉంటుంది, ఒకసారి చూడండి. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయము 12వ వచనం, 13వ అధ్యాయం 12వ వచనం.
కావున యేసు కూడా తన స్వరక్తం చేత
కావున యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపట శ్రమ పొందెను.
ప్రజలను పరిశుద్ధపరచు గవిని
ఎవరిని పరిశుద్ధపరచడానికి? ప్రజలను పరిశుద్ధపరచడానికి. ఎవరి ద్వారా? యేసుక్రీస్తు వారి యొక్క రక్తం ద్వారా. మనం పరిశుద్ధంగా ఉండాలంటే, మనం పరిశుద్ధంగా జీవించాలి అంటే ఖచ్చితంగా యేసుక్రీస్తు వారి యొక్క రక్తము మనకి అవసరం, కంపల్సరీ కావాలి ప్రియులారా. ఈ యొక్క రక్తం మనం తీసుకున్నప్పుడు ఇన్ని ప్రాముఖ్యతలు ఉన్నాయా యేసుక్రీస్తు వారి యొక్క రక్తంలో మనం ఆలోచన చేయాలి. మనం ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నాం చెప్పండి? బలలో చేయవేయకుండా వారం వెంబడి వారం, ఈ వారం తీసుకోకుండా మళ్ళీ వచ్చే వారం ఏమవుతుంది ఏమవుతుంది అని అనుకుంటే మనము ఆ యొక్క బల్ల యొక్క వర్తమాన, ఆ బల్ల యొక్క విలువ మనకు అర్థం కావట్లేదని ఇంకా ఈ అపోహల్లో ఎప్పటికి ఉండకుండా, నేను తప్పు చేశాను, ఈ వారం నేను బలం తీసుకోకుండా ఉంటాను అంటే నేనేమంటానంటే దాన్ని స్వబుద్ధి అని అంటాను, స్వనీతి అని అంటాను. నేను తప్పు చేసే దేవుని దగ్గర క్షమాపణ కోరుకుని ఆ బల్లలో చేయవేయాలి. మరలా మరలా ఆ తప్పులను చేయకుండా జాగ్రత్త పడాలి మన జీవితం. ఇంత విలువ, ఇంత విలువ, ఇంత ప్రాముఖ్యత ఉన్నటువంటి ఈ రక్తంలో మనం చేయవేయట్లేదంటే మనం ఎలాగో ఆ ఉగ్రత నుంచి రక్షించబడతాం? ఒక్కసారి ఆలోచన చేయండి. ఆ ఉగ్రత నుంచి రక్షించబడాలి అంటే మొట్టమొదటిగా మనం నీతిమంతులుగా తీర్చబడాలి. ఆ ఉగ్రత నుంచి రక్షించబడాలంటే మనము పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని కొనసాగించాలి. కొనసాగిస్తున్నామా మనం పరిశుద్ధమైనటువంటి జీవితం? ప్రభు రాత్రి భోజనంలో చేవేసినటువంటి మనం ఈ లోకానికి వేరే బ్రతకాలి, ఈ లోకానికి వేరే బ్రతకాలి. అప్పుడు మనం పరిశుద్ధ జీవితాన్ని కొనసాగిస్తాం ప్రియులారా. ఈ యొక్క రక్తానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఇంకొక ప్రాముఖ్యత చూడండి. కొలసి పత్రికలో మాట్లాడుతున్నటువంటి మాట, కొలసి పత్రిక 1వ అధ్యాయము, కొలసి పత్రిక 1వ అధ్యాయము 20 వచనం.
ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలెనని
ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలన నీవు ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధాన పరుచుకునవలననియు తండ్రి అభీష్టమాయను అని చెప్పాడు.
ఆయన శిలువ రక్తం సంధి చేసి ఆయన ద్వారా సమస్తము అవి భూలోకమందున్నైన పరలోకమందున్న వాటన్నిటిని ద్వారా ఆయన ద్వారా తనతో సమాధానం తండ్రి అభిష్టమాయెను.
మనము తండ్రితో సమాధానం లేనటువంటి జీవితాన్ని కొనసాగిస్తున్నప్పుడు సమాధానమును అనుగ్రహించిన రక్తమే యేసుక్రీస్తు వారి యొక్క రక్తం. ఎఫెసీ పత్రికలో ఈ మాటను మాట్లాడతాడు. మనకి సమాధానం, తండ్రితో సమాధానం లేదు, కుమారుడు అంటే క్రీస్తు వారితో సమాధానం లేదు, చీకటికి బ్రతుకుతున్నటువంటి బ్రతుకులను మనం సమాధానంతో కూడుకున్న జీవితాన్ని కొనసాగిస్తున్నటువంటి దానికి గల కారణం యేసుక్రీస్తు వారి యొక్క రక్తమే. సమాధానం సంధి చేసి తండ్రితో సంధి చేశాడు, కుమారుడితో సంధి చేశాడు, కేవలం యేసుక్రీస్తు వారి యొక్క రక్తం ద్వారా సమాధానం. ఇందాక మనం మొట్టమొదటి వర్తమానంలో విన్నాం కదా, సమాధానము కలిగినటువంటి జీవితాన్ని కొనసాగిస్తున్నామంటే గల కారణము యేసుక్రీస్తు వారి యొక్క రక్తంలో చేవేస్తున్నాం కాబట్టే. ఆ భయం ఉంది, ఆ భయం ఉంటే ఖచ్చితంగా మనం కలహానికి పోము. కలహానికి పోకుండా సమాధానం కలిగి జీవిస్తాం ఈ లోకంలో. ఈ లోకంలో క్రైస్తవులే ఉన్నారని అనుకోకూడదు, క్రైస్తవులే ఉండాలని అనుకోకూడదు. ఆనాడు అబ్రహం గారు ఉన్నప్పుడు అనేక జాతులు ఉన్నాయి. ఈనాడు మనమైతే ఇలా ఈ లోకంలో ఈ సమాజంలో ఎంతమంది జీవితాల్లో ఎంతమంది ద్వారా ఎంతమంది సమాజంలో ఎంతమంది మధ్య మనం బ్రతుకుతున్నామో, ఆనాడు అబ్రహాం గారు కూడా తన జీవితాన్ని అలానే కొనసాగించాడు. కానీ తన బ్రతుకును జాగ్రత్త పరుచుకున్నాడు. మనం కూడా ఈ లోకంలో సమాజంలో అనేక జాతుల మధ్య బ్రతుకుతున్నప్పుడు ఈ లోకానికి సమాజానికి వేరే బ్రతకాలి. అలా బ్రతుకుతున్నప్పుడు సమాధానంతో మనం బ్రతకాలి, సమాధానంతో బ్రతకాలి. ఆ సమాధానాన్ని అనుగ్రహించేదే యేసుక్రీస్తు వారి యొక్క రక్తం. యేసుక్రీస్తు వారి యొక్క రక్తానికి ప్రాముఖ్యత ఏంటి అంటే మనల్ని సమీపస్తులను చేస్తుంది. ఎఫెసీ పత్రికలో మాట్లాడతాడు, నీవు సమీపస్తులు కావాలంటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తంలో నుంచి చేవేయాలి. దేవునికి సమీపంగా ఉండాలంటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తంలో నుంచి చేవేయాలి. నువ్వు నాకు సమీపంగా ఉండాలంటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తంలో చేవేయాలి. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 13వ వచనంలో ఈ మాట మాట్లాడతాడు. 13వ వచనం నుంచి 18వ వచనంలో,
అయినను మునుపు దూరస్థులమైన
అయినను మూరింపు దురక్షలమైన మీరు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం వలన సమీపస్తులుగా ఉన్నారు అని చెప్పాడు.
మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం వలన సమీపములై ఉన్నారు.
సమీపస్తులుగా ఉన్నారు క్రీస్తు రక్తం వలన. క్రీస్తు రక్తం వలన. చాలా ఉన్నాయండి, కొన్ని విషయాలు మీకు చెప్పడానికి ప్రయత్నం చేశాను. యేసుక్రీస్తు వారి యొక్క రక్తానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత చాలా చాలా ప్రాముఖ్యమైనది. ఇదేదో ద్రాక్షరసం అని మనం అలాంటి ఆలోచనలు చేయవేయకూడదు. ఆ ప్రాముఖ్యత ఏంటో మనం గ్రహించాలి. ఆ ప్రాముఖ్యత వల్ల ఆ యేసుక్రీస్తు యొక్క రక్తం వలన మనకి జయము లభిస్తుంది. ప్రకటన గ్రంథంలో అదే మాట్లాడు. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 11వ వచనంలో మనకు జయ జీవితాన్ని పొందుకోవాలి, నిత్య జీవాన్ని పొందుకోవాలి, పరలోక రాజ్యానికి పోవాలి అంటే ఆ గొర్రె పిల్ల రక్తంలో మనం చేయాలి. ఆ గొర్రె పిల్లే యేసుక్రీస్తు వారి యొక్క రక్తం.
సమీపస్తులను చేస్తుంది. అలాగనే ఆ రక్తం ఏం చేస్తుందంటే మనల్ని సమాధానపరుస్తుంది, మన జీవితాన్ని పరిశుద్ధపరుస్తుంది. ఆ రక్తం ఏం చేస్తుందంటే మన వస్త్రాలని ఉతుక్కొని వాటిని తెల్లగా చేస్తుంది ఆ రక్తం. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనం మాట ఉంటుంది. మన వస్త్రాలన్నీ ఉతుక్కొని వాటిని తెల్లగా చేసేటువంటి రక్తమే యేసుక్రీస్తు వారి యొక్క రక్తం. మన వస్త్రాలంటే మన జీవితం. మన జీవితం లోకంలో ఉన్నప్పుడు చీకటి జీవితం, మన జీవితం ఈ లోకంలో ఉన్నప్పుడు మాసిపోయినటువంటి జీవితం. కానీ సంఘంలోనికి వచ్చిన తర్వాత, బాప్తిసం చేసుకున్న తర్వాత, యేసుక్రీస్తు వారి యొక్క రక్తంలో మనం కడుక్కున్న తర్వాత మన పాపాలను మనం ఉతుక్కున్నాం, పరిశుద్ధులంగా తీర్చబడ్డాం, తెల్ల వస్త్రాలను మనం ధరించుకున్నాం. అలాంటి ధన్యత మనకి ఇచ్చినందుకు దేవునికి ఎంతగానో కృతజ్ఞులమైన ప్రియులారా. యేసుక్రీస్తు వారి యొక్క రక్తము మనల్ని తెల్లగా చేస్తుంది, పరిశుద్ధులంగా చేస్తుంది. యేసుక్రీస్తు వారి యొక్క రక్తము జయించేటువంటి జీవితాన్ని మనకు అనుగ్రహిస్తుంది. యేసుక్రీస్తు వారి యొక్క రక్తం మనల్ని కొత్త నిబంధన జీవితాన్ని, కొత్త నిబంధన చట్టం కింద మన జీవితాన్ని సరిచేసుకోమని చెప్తుంది. ఎందుకంటే ఈ రక్తమే క్రొత్త నిబంధన రక్తము అని చెప్పాడు. నా రక్తమే క్రొత్త నిబంధన రక్తం అని చెప్పాడు. కాబట్టి రొట్టె యొక్క ప్రాముఖ్యత, రొట్టె ఊరికి రాదుగండి. మనం సహజంగా గమనించండి, ఒక రొట్టె మన చేతిలోకి రావాలంటే ఒక రైతు పంటను 6 నెలలు కానీ సంవత్సరం కానీ పంట పండించాలి. ఒక రొట్టె మన చేతిలోకి రావాలంటే, ఒక పంట పండాలంటే 6 నెలలు కావచ్చు, 12 నెలలు కావచ్చు. ఆ పంట పండిన తర్వాత దాన్ని మరలా జిన్నులో వేసి, ఆ జిన్నులో వచ్చినటువంటి గోధుమలు తీసి, ఆ గోధుమలను మళ్ళీ మనం ధాన్యంగా మనం పిండిగా తయారు చేసుకొని, ఆ పిండిని మరలా భక్ష్యంగా చేసుకొని, ఆ భక్ష్యమును మరలా పెన్నం మీద కాల్చితే అప్పుడు మన చేతిలోకి రొట్టె వస్తుంది. ఈ లోకంలో ఉన్నటువంటి రొట్టెనే మన చేతిలోకి రావడానికి ఇంత ప్రయాసపడుతున్నప్పుడు యేసుక్రీస్తు వారు పరలోకం నుంచి లోకానికి వచ్చాడంటే అలాంటి ఆలోచన ఉండాలి కదా. ఎందుకు వచ్చాడు మనకు ఆలోచన ఉండాలి కదా. యేసుక్రీస్తు వారు మన కొరకు ఊరికి వచ్చాడు చెప్పండి. మనము నశించిపోతున్నామనే కదా, నశించిపోతున్నటువంటి మనల్ని రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు కదా. ఆ రొట్టెలో చేవేస్తున్నటువంటి మనం ఎంత జాగ్రత్త పడాలి, ఎంత జాగ్రత్త పడాలి. శిలువలో ఆయన కొట్టినటువంటి దెబ్బల ద్వారా, ఆయన గుద్దినటువంటి గుద్దుల ద్వారా మనం కానీ ఉంటే మాత్రం ఒక్క మాట అంటే ఎదురు చెప్తాం మనం. కానీ ఆయన ఒక్క మాట కూడా అనలేదు. ఎందుకొరకు? మనం కారం కాదా? ఉమ్మి వేసేవారు ఉమ్మి వేస్తున్నారు, తన్నేవారు తంతున్నారు, పొడిచేవారు పొడుస్తున్నారు. ఏంటండి, దేవాతి దేవుడై ఉండినటువంటి ఆయనకు ఎవరి వల్ల చెప్పండి అలాంటి కష్టాలు? మన వల్లే కాదా? ఇంకా పశ్చాత్తాపడినటువంటి హృదయం మనకు రావట్లేదా? మారు మనసు కలిగినటువంటి హృదయం మనకు రావట్లేదా చెప్పండి? ఆ బలలో చేయడానికి మనం ఎందుకు వెనకాడుతున్నాం? ఈరోజు కాకపోతే మరొక వారం, మరొక వారం కాక మరొక వారం, ఇలాగనే కొనసాగించండి. ఖచ్చితంగా ఎప్పుడోసారి మన మరణం తథ్యమవుతుంది. అప్పుడు ఏం లెక్క చెప్తాం చెప్పండి?
తన ఉగ్రత నుంచి కాపాడుకోవాలి మనం అని అంటే ఖచ్చితంగా బలలో చేవేయాలి, బలలో చేవేయాలి. ఎవరం నీతిమంతులం కాదు అని బైబిల్ గ్రంథం స్టేట్మెంట్ ఇచ్చేసింది. నీతిమంతులం కానప్పుడు మనం దేవుని దగ్గర క్షమాపణ కోరుకోవాలి. దేవా, నేను చేసినటువంటి పాపాలు ఇవి, దయతో నన్ను క్షమించి మరలా నేను చేయకుండా నా జీవితాన్ని నేను చక్క పెట్టుకుంటాను, నా జీవితాన్ని నేను జాగ్రత్త పరుచుకుంటానని మనం జాగ్రత్త పడాలి ప్రియులారా. దేవునికి వాగ్దానం చేయాలి. ఆ ప్రభు బలలో ఉన్నటువంటి సాదృశ్యం, ఆ ప్రభు బలలో ఉన్నటువంటి ప్రాముఖ్యత మనం ఎరిగి ఆ ప్రభు బలలో చేయవలసిందిగా మనం చేస్తూ ఈ కొద్ది మాటలు నేను ముగిస్తున్నాను అండి. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్నాం మా ప్రియ పరలోకమందున మా కన్న తండ్రి, నిజమే దేవా, ప్రభు బల్లకు ఉన్నటువంటి సాదృశ్యము మాకు విలువ తెలియక, ప్రత్యేకత విలువ తెలియక తండ్రి మేము ఇంతవరకు తండ్రి మేము అయోగ్యంగా తీసుకుంటున్నాం. మేము దయతో మమ్మల్ని క్షమించమని మీ పాదం పట్టుకుని వేడుకుంటున్నాం ప్రభు. తండ్రి, మేము చేసినటువంటి పాపాల నిమిత్తమే తండ్రి క్రీస్తు వారి యొక్క శరీరము రక్తము చిందించబడింది, నలగొట్టబడింది. దయతో మమ్మల్ని క్షమించమని, మరలా తండ్రి మేము అలాంటి పాపంలో జోలికి పోకుండా మా జీవితాన్ని జాగ్రత్త పరచుకోవడానికి సహాయం చేయమని మీ పాదాలు పట్టుకుని వేడుకుంటూ, బల్ల మీదకి తండ్రి ఎలాగైతే తండ్రి క్రీస్తు వారి యొక్క శరీరమునకు సాదృశ్యంగా ఉన్నటువంటి రొట్టెను, రక్తముకున్నటువంటి సాదృశ్యంగా ఉన్నటువంటి ద్రాక్షరసం ఎలాగైతే బల్ల మీదకి వచ్చిందో ఆ విలువను మేము గుర్తెరిగి తండ్రి మరలా మేము పాపం చేయకుండా పాపరహితమైనటువంటి జీవితాన్ని కొనసాగించుటకు సహాయం చేయమని మీ పాదాలు పట్టుకుని వేడుకుంటూ మీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లించుకుంటూ ఈ కొద్ది ప్రార్థన మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థించాడు వేడుకుంటున్నాను ఆ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.